మా నాయకులు మా పార్టీ అధ్యక్షుడు కాకాని గోడలోని గురించి కావచ్చు ఎమ్మెల్సీ రెడ్డి గారి గురించి కావచ్చు ప్రతాపని గురించి కావచ్చు అనుచిత వ్యాఖ్యలు చేశాడు గత ఐదు రోజులకి ఇదే పని చేస్తాం నిన్నటి రోజున మరింత తీవ్రంగా చేస్తాడు ఆ ఆ యొక్క వ్యాఖ్యలు నిర్శసిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కత్తుల కొండయ్య అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో దాదాపుగా ఈ పదిహేను నెలల కాలంలో ఇతను చేసిన అక్రమాలు కావచ్చు ఇతను చేసిన దుర్మార్గాలు కావచ్చు ఇతను చేసిన దౌర్జన్యాలను కావచ్చు ఇతను స్థాపించినటువంటి చీకటి సామ్రాజ్యాలను కావచ్చు వీటిలన్నింటినీ కూడా మాజీ శాసనసభ్యులు ప్రతాపన్న రామరెడ్డి ప్రతాపన్న వాటి కూడా ప్రజలకు తెలియజేసే కార్యక్రమంలో భాగంగానే ఒక వీడియోని ఈయన చేసిన ఆకృత్యాలు కావచ్చు ఈయన చేసిన పని ప్రతి పని కూడా ఒక వీడియో రూపంలో ప్రజల ముందు ఉంచాలా ప్రజలకి నిజ నిజాయాలు తెలియాలనే ఒక ఉద్దేశంతో ఈయన నిజ స్వరూపాన్ని ప్రెస్ ప్రెస్ మీట్ మీద పెట్టి ప్రజలకు వివరించాలనే కార్యక్రమం చేపడితే ఆయన మీద తప్పుడు కేసులు గలయించి ఆయన మీద హత్యాత్తం చేయబోతారని చెప్పి అధికార పార్టీ ఎమ్మెల్యే ఇంటి కూడా నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా కూడా అధికార ఎమ్మెల్యే ఇంటి కూడా మా మా పార్టీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తూ ఆయన మీద హత్యాత్మిక కేసులు నమోదు చేయడం జరిగింది ఆయన మీదే కాదు మరి కొంతమంది ఆయన మద్దతుదారుల మీద మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కూడా ఇదే పనిచేయడం జరిగింది ఈయన చేసిన దౌర్జన్యాలు దుర్మార్గాలు అన్నింటిలో కల్లా అతి పెద్ద స్కామ్ ఏదైనా మనీ స్కీమ్ ఎక్కడ హైదరాబాద్ నగరాల్లో పనిపోయినటువంటి ఆ మనీ స్కీమ్ అనే స్కామ్ ని నెల్లూరుకి తీసుకొచ్చి కావలి ప్రజల జీవితాలను సర్వనాశం చేసే విధంగా ఆ కావలి ప్రజలు పరిచయం చేసిందే ఈ కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తులు కొండ కుటుంబ సభ్యులే అని కావలి ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్తా ఉన్నారు దాదాపుగా కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగితే కావల ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు గురి అవుతూ ఆ కావల ప్రజలు అందరూ కూడా ఈ స్కామ్లో ఇరుక్కుని ఈ స్కీమ్ డబ్బులు కట్టి స్కామ్లో ఇరుక్కుని కోట్ల కొద్ది డబ్బులు నష్టపోయి ఏం చేయాలో దిక్కుతచ్చిన పరిస్థితిలో ఉంటే మాజీ శాసనసభ్యులు కావల మాజీ కావలి మాజీ ఎమ్మెల్యే రామ్రెడ్డి అన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశాడు ఆ బాధ్యతలకి అండగా ఆ బాధ్యతలకి భరోసా ఇచ్చే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తే ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే దాదాపు యాభై యాభై మంది పైగా పైచెలకు మంది ఆ ఇరవై నాలుగు గంటలను ఫోన్ చేసి మాకు న్యాయం చేయమని చెప్పి మొరపెట్టుకున్న పరిస్థితులు కావాలి తీస్తే ఈ విషయాన్ని ప్రతిఘటించిన ఇతను కావలి ఎమ్మెల్యే అలియాస్ కత్తులు కొండైన ఈయన దీంట్లో ఇది ఈ విషయం పెద్ద స్కామ్ బయటపడిపోతుందనే ఒకే ఒక ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ ఏర్పాటుగా ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉన్నారో అదే డైవర్షన్ పార్టీస్ కూడా కావల్లో ఈయన ఏర్పాటు చేసుకుని డైవర్ట్ చేయాలని ఉద్దేశం పెట్టుకొని కావలి ఎమ్మెల్యే మతదారుల మీద ఇబ్బంది పెట్టు ఈ రోజు మాటకు ముందు ఒక ప్రెస్ మీట్ ముందు వెనక ఒక ప్రెస్ మీట్ పెట్టు నాకంటే నిజాది బారులు లేరు నాకంటే సచీలుడు లేడు నాకంటే రోషగాడు లేడు నాకంటే మగాడు లేడు అని చెప్పుకుంటూ అసభ్య పదజాలంతో ప్రెస్ మీట్ మునిగిపోతా ఉన్నాడు ఈ కావ్య కృష్ణారెడ్డి కర్తల కొండయా నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా మాటకు వస్తే నీ స్థాయి అంతా అని చెప్పి మా నాయకుల గురించి పెద్ద పెద్ద స్థాయిల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈ రోజు కర్తల కొండయా గుర్తుపెట్టుకో ఈరోజు నువ్వు మాట్లాడే మాట అన్నిటి కూడా ఎందుకని ఇంత పెద్ద నాయకుల గురించి ఇంత పెద్ద ఆరోపణలు చేస్తున్నావు అంటే నువ్వు చేసిన అరాచకాలు నువ్వు చేసిన దుర్మార్గాలు ఎక్కడ బయటపడిపి ఈరోజు జనాలు చిత్రించుకుంటున్నా చిత్రించుకుంటున్నారనే క్రమంలో నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నావు ఒక్కసారి మా నాయకుల గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి అంటే నువ్వు తెలుసుకోవాలి సంవత్సరాల క్రితం ఒక కామర్స్ ఉద్యోగా జీవితం మొదలుపెట్టేవు కనీసం ఆ రోజు నువ్వు ఉంటున్న ఇంటికి కూడా రెండు రాజ పరిస్థితులు ఆ రోజు ఉంది దాని తర్వాత ఆ ఉద్యోగాలు కూడా సక్రంగా చెప్పడం లేదని నేను తరిమేస్తే ఆ కాలేజీలో నుంచి నిన్ను తరిమేస్తే నీకు సక్రంగా చదువు పక్క నువ్వు ఆ రోజు ఆ కార్యక్రమాల నుంచి బయట బయటకు వచ్చేసి నీకు నీ కొంత కొంతమంది స్నేహితులతో కలిసి అదే కావాలో ఇంకొంతమందితో కలిసి గొర్రెల ఫామును ఏర్పాటు చేసి కోర్టులు దండుకొని ప్రజలను నెట్టేయటం ముంచినా నీచా చేతి రాజకీయ నాయకుడు నువ్వు అని నేను చెప్పడం కాదు కావల్లో కావచ్చు నీ గురించి కూడా కావల్లో అది గుర్తుపెట్టుకో ఇదే కాదు నిన్ను మంచాల కృష్ణారెడ్డి అని ఇంకో పేరుతో కూడా పిలుస్తారంట ఆ మంచాల కృష్ణారెడ్డి అని ఎందుకు పిలుస్తారో ఆ మంచాలను ఎందుకు పంచాల్సి వచ్చిందో పంచిన మంచాలు ఏమైనాయో కావల ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నేను తెలియజేస్తా ఉన్నా ఈ అన్నిటి మీద ఆరోపణ జరిగిన తర్వాత ఇవన్నీ మేము ప్రజలకు తెలియజేసే కార్యక్రమం ఏదైతే మేము చేపట్టామో ప్రజలకు తెలిసిపోతున్నాయి అని ఒక భయంతోనూ మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఏ రోజైతే కావలికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ఆ కుటుంబానికి అండగా నిలబడి ఏదైతే నువ్వు విసిరిన ఛాలెంజ్కి స్వీకరించుకొని మళ్ళీ మేము అన్నవరం వస్తామని ఏదైతే నువ్వు ఇచ్చి నువ్వు ఛాలెంజ్ మేము స్వీకరించి మేము నీ మైనింగ్ లోకి వస్తామని తెలియజేసి మేము చెప్పడం జరిగింది మేము అది నువే చెప్పిన ప్రకారమే నువ్వు ఏదైతే ఛాలెంజ్ విసిరేవో ఆ ఛాలెంజ్ మేము స్వీకరించాం నీ పక్కన ఉన్న కొంతమంది చెంచాలు కావాలి చేతో లేకపోతే నీ కాడ కొంతమంది పెయిడ్ ఆర్ ఆర్టిస్టుల చేత లేకపోతే కొంతమంది రౌడీ మొక్కల చేతో టోల్ గేట్ దాటితే నీ తలలు నరికిస్తానని చెప్పిన మాటలు కూడా మేము విన్నాం నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా నువ్వు ఛాలెంజ్ విసిరావు మేము స్వీకరించాం అధికారంలో నువ్వు ఉండవు ప్రతిపక్షాలు మేము ఉన్నాం ఈరోజు మా నాయకుడు గోవర్ధనా గారు కావచ్చు చంద్రశేఖర రెడ్డి గారు కావచ్చు మరి ఇతర నాయకులందరూ కూడా నేను మేమందరం కూడా వాళ్ళ ఇంటికి మా ఆ రోజు నిన్న నిన్నటి రోజున లేకపోతే వచ్చి ఆ కుటుంబానికి ధైర్యంగా నిలబడి నీ మైనింగ్ మాఫియా ఏదైతే ఉందో అనవరంలో దాన్ని పరిశీలించి ప్రజలకు నిజాలు అని తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఒక పది కార్లు మేము బయలుదేరుతుంటే నీకు నువ్వే వంద కార్లు వస్తున్నారు వెయ్యి కార్లో వస్తున్నారని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ మమ్మల్ని రానివ్వకుండా మాకు ఛాలెంజ్లు విసిరి నీ ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి మా మా పార్టీ అధ్యక్షుడు గోవర్ధన్ అంటే దాకా పోలీసులు బందోబస్తు పెట్టి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో దాక్కున్న మగతనం మీద నిర్భయంగా నీ ఛార్జ్ స్వీకరించిన మగత ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు నమ్మటాడుతా ఉన్నా గతంలో కూడా ఇలాంటి ఆరోపణ గాలి జనార్దన్ రెడ్డి గారి మీద ఓపెలప్పుడు మైనింగ్ లో ఒక ఇది వస్తే ఆ రోజు ఆయన ఆహ్వానించాడు మీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మా దగ్గర ఏ విధమైన ఇచ్చారు ఉన్నాయో వచ్చి చూసుకోండి ధైర్యంగా మేము ఎటువంటి ఇబ్బందులు పెట్టమని అని చెప్పి ఆ రోజు చేశారు మరో మంచి జరిగిందా చెడు జరిగిందా పక్కన పెడితే ఒక ఛాలెంజ్ విసిరిన వ్యక్తి స్వచ్ఛందంగా మీద వాహనం పలికడు మీరు తెలుగుదేశం నాయకుడికి అదే విధంగా నిజంగా నీ క్వారీలో నువ్వంత నిజాయితీ పరుడవే అయితే నువ్వంత దమ్మున్నోడువి అయితే నువ్వంత రోషగాడివే అయితే నువ్వంత మగాడివే అయితే నేను ఒకటే చెప్తా ఉన్నా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగం అధ్యక్షుడిగా నీకు ఒక ఛాలెంజ్ విసురుతా ఉన్నా నువ్వు ఈరోజు నేను నాకంటే స్వచ్ఛమైన వ్యక్తి లేడు నాకంటే స్వచ్ఛమైన పరిపాలన రాజకీయ నాయకులు లేవుడు అని చెప్పి నువ్వు వెర్రవేక తాములో నీకు నిజంగా నువ్వు చెప్పిన మాటలు నువ్వు కట్టుబడే వ్యక్తివేగా నువ్వు అయితే మమ్మల్ని నువ్వు ఆహ్వానించు ఇప్పుడున్న పోలీస్ యాక్ట్ని అధికారం మీ చేతిలోనే ఉంది కాబట్టి అధికారం అధికారం నాయకులందరూ మీరే కాబట్టి పోలీసులు మీరు చెప్పినట్టు వింటారు కాబట్టి వాళ్ళందరికి సంబంధించి మీరే మాట్లాడుకొని మమ్మల్ని నువ్వే ఆహ్వానించు మీరు ఉండకర్లా మేము నేరుగా నువ్వు ఏ మా ఏ మై ఎక్కడైతే మైనింగ్ చేస్తున్నావో అక్కడికే మేము వెళ్తాం మా నాయకులతో కలిసి మేము వెళ్తాం నువ్వు అక్కడ మైనింగ్ చేస్తున్నావో లేకపోతే మైనింగ్తో పాటు ఇంకేమైనా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నావు మేము ప్రజలకు చూపిస్తాము నిజంగా నువ్వు ఏం చిట్లు నువ్వు నిజాయితీ పరడం అయితే నిజంగా నీ మగతనం గురించి మేమే పోగొడతాము ఈరోజు మేము వస్తామంటే ఎందుకంత భయపడుతున్నావు మా బ మా భయం ఏంటంటే కావల ప్రజల భయం కూడా ఏంటంటే అక్కడ మైనింగ్తో పాటు గంజాయి ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా చాలా జరుగుతున్నాయని అనుమానాలు ఉన్నాయి అందుకోసమే నువ్వు మమ్మల్ని అక్కడ నీ అధికారిని అడ్డు పెట్టుకొని పోలీసుల చేత మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి మళ్ళీ మాకే ఛాలెంజ్ విసిరుతూ ఉండవు మరి ముఖ్యంగా ఈ స్థాయికి మించి నువ్వు ఈరోజు మా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి నేను నిజంగా మాట్లాడుతూ ఉన్నాను గోవర్ధన్ రెడ్డి గారి స్థాయి ఎక్కడ నీ స్థాయి ఎక్కడ అని తెలియజేస్తా ఉన్నా గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా జెడ్పీ చైర్మన్ గా కేబినెట్ ర్యాంకింగ్ లో ఉన్నప్పుడు నువ్వు ఒక జలంగి ఎంపీ నువ్వు అది ఆయన స్థాయి ఈ రోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో గోవర్ధన్ రెడ్డి గారి పేరు చెప్తే జిల్లా రాజకీయాల్లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లోనే ఎంతో హుందాగా నడిచే రాజకీయ నాయకుల్లో కాకపోతే గోవర్ధన్ రెడ్డి గారు వరని చెప్పి గర్వంగా ప్రతి ఒక్క ఒక సర్వే పైన నెల్లూరు జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా గర్వంగా మాట్లాడే పరిస్థితి ఈ రోజు గవర్ధన్ రెడ్డి గారికి ఆయన కుటుంబంలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకుండా ఈ రోజు మీరు పెట్టిన అక్రమ కేసు తప్పితే ఈ రోజు దాకా కూడా ఆయన మీద కనీసం ఒక కేసు లేదు ఈ మాదిరిగా జనాల దగ్గర డబ్బులు దండుకొని వాళ్ళని మోసం చేసిన జనత మా నాయకులు ఎవరికీ లేదు నువ్వు పెద్ద పెద్ద నువ్వు మాటకు వస్తే రెడ్డి గారి గురించే నువ్వు మాట్లాడుతూ ఉండవు నువ్వు అక్కడ ఇది చేసావు ఇది చేసావు అని ఒక పెద్ద నాయకుల గురించి మాట్లాడేస్తే పెద్ద పెద్ద టీవీ ఛానల్ చేస్తారు మనకి ఏదో పెద్ద మైలేజ్ వచ్చేస్తాను మాట్లాడటం కానీ నీ గురించి క్లియర్ గా నీ స్థాయి గురించి ఒక మాట చెప్తావు నువ్వు మేనేజ్మెంట్ కోటలో ఒక సీట్ సంపాదించుకొని దొంగ సర్టిఫికేట్ తో పాస్ అయ్యి రాజకీయాలను కావలిలో ఒక సర్కస్ మాదిరిగా చేసి బహున్ పాత్ర పోషించినటువంటి సచ్చు దత్తమ్మ ఎవరైనా ఉన్నారు ఈ నెల్లూరు జిల్లాలో అంటే అది కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల పండుగ ఎవరైనా చెప్పగల పరిస్థితి అదే హుందా రాజకీయాలకి కేరా ఫట్రస్ గా ఈ రోజు కూడా సరే ఓడిపోయినా సరే సర్వేపల్లికి మాకు ఎమ్మెల్యే కాకని గోవర్ధన్ రెడ్డి గారి చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే స్థాయికి ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారు రాజకీయాలు ఉన్నాయంటే ప్రజల్లో కావచ్చు ప్రజల తరపున కావచ్చు ప్రజల కోసం కావచ్చు ఆయన చేసే పోరాటాలు కావచ్చు ఆయన వ్యవహరించే హుందాతరమైన తీరు ఎలా ఉంటుంది అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా ఇదే జిల్లా ఆఫీస్ పక్కనే పక్క వీధిలోని మీ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే ఆఫీస్ ఉంది ఓ ఎప్పుడు పోతో వెళ్ళు పొద్దున్నేళ్లతో మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళు ఎప్పుడు చూసినా కనీసం ఒక వాచ్మెన్ ఉంటాడు తెలియదు ఆఫీసులో కానీ ఇద్దరు జిల్లా ఆఫీసులో గవర్ధన్ ఉన్నా లేకపోయినా ఈ జిల్లా ఆఫీసులో నిత్యం వందలాది మంది కార్యకర్తలతో కిటగడ్డలు ఆడుతుంటు అంటే ప్రజలకు కనిపించే భరోసా ప్రజలకు తరపున గవర్ధన్ గారు నిబద్ధత ఆడుతుంది గర్వంగా మేము ఒక వైఎస్ఆర్ కార్య పార్టీ నాయకుడికి తెలియజేస్తా ఉన్నాం అట్లాంటి నాయకుడి గురించి ఈరోజు నువ్వు నోటు కూర్చున్నట్టు మాట్లాడుతూ ఉన్నావు కేవలం పార్ట్ టైం పొలిటిషన్ వచ్చిన నువ్వు ఈ రోజు అనేక రకాలైనటువంటి మాఫియాల్ని తయారు చేసుకొని ఇసుక మైనింగ్ గ్రావిలు వీటితో పాటు మనీ స్కీములు చేసుకొని ఈరోజు కోట్లాది కోట్ల అవినీతి తయారు చేసు అవినీతి చేసుకుంటూ రాష్ట్రంలోనే అతి తక్కువ మంది ఎమ్మెల్యేల్లో అతి నీచాతి నీచంగా పిలువబడే ఎమ్మెల్యే కావే రెడ్డి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు తెలియజేస్తా ఉన్నా అదే కాదు రాష్ట్రంలోనే రాష్ట్ర రాజకీయాల్లోనే గోవర్ధన్ రెడ్డి గారిది ఒక హుందాతరమైన పాత్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంత కాలం గవర్ధన్ రెడ్డి పేరు ప్రస్తావిస్తే ఒక హుందతనానికి మారు పేరు మా గవర్తన్ అని చెప్పుకునే ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా ఆ విధంగా గవర్తన్ గురించి మాట్లాడతారు అలాంటి నాయకుడి గురించి నువ్వు నాలుగు మాటలు మాట్లాడిన మాత్రం నువ్వు పెద్దవాడు వైభావు నీకు కేవలం ఒక బఫూన్ రాజకీయాల్లో సర్కస్లో రాజకీయాలు అనే ఒక సర్కస్ నువ్వు తయారు చేసి దాంట్లో బఫున్ పాత్ర పోషించే ఒక చచ్చు అని మాత్రమే నీకు ఈరోజు తెలియజేస్తా ఉన్నా కేవలం ఈరోజు గుర్తుపెట్టుకో నీతో పాటు కలిసి పనిచేసిన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ నాయకుడు కూడా నిఖాల్సిన తెలుగుదేశం పార్టీ ఎవరు కూడా నీతో లేకపోవడం ఈ రోజు గమనార్థం గుర్తుపెట్టుకో ఒక్కడైనా నికరంగా తెలుగుదేశం పార్టీ జెండా మూసిన కార్యకర్తను ఒక్కడైనా నాయకుడు నీ పక్కన ఉన్నాడా ఈ రోజు ఉండదంతా నీ పక్కన ఉన్నదంతా మా పార్టీలో ఉన్న వ్యక్తులు మా పార్టీలో లాభం పొందిన వ్యక్తులు లేకపోతే నీ పక్కన ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు లేకపోతే నీ పక్కన ఉన్నటువంటి అల్లరు లౌడీ మోకలు తప్పితే నీ పక్కన ఎవ్వరు కూడా లేరు అనే సంగతి గుర్తుపెట్టుకో దయచేసి నీకు మొన్న రెండు రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నీ చెప్పా ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు ప్రెస్ లో ముందు మాట్లాడినప్పుడు పొందా తనంతో మాట్లాడి నేర్చుకోమని చాలాసార్లు చెప్పావు అలా కాదు పరిదీ దిగించి నాకు అధికార అహంకారం ఉంది మేము మాట్లాడే దాని తగ్గ బుద్ధి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామను కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు నువ్వు నేను ఆ రోజు చదువు తరమేసినప్పుడు చదువు ఉపాధ్యాయుగా ఉన్నప్పుడు నిన్ను తరమేసినప్పుడు నువ్వు చదువు సక్రంగా రాలేదు కాబట్టి ఈరోజు నీకు మీడియా ముందు ఏ విధంగా మాట్లాడాలో కనీస సంస్కారం నీకు తెలియని నువ్వు నిజంగా చదువుకోవాలనుకుంటే ముందు నువ్వు రాజకీయాలు చేయాలనుకుంటే నువ్వు చదువుకో అటెడ్ గారి గురించి మాట్లాడే చెప్తున్నా రెడ్డి గారి గురించి మాట్లాడే రెడ్డి గారి ఖాళీ పోటీకి సరిపోతుంది నీకు మొన్నే చెప్పారు ఈ రోజు కూడా కొన్ని వేల మంది స్టూడెంట్స్ని ఎంతో ప్రయోజనం చేసి ఎంతో అత్యుత్తమైన స్థానంలో పెట్టి కొన్ని వందలాది మంది పేద విద్యార్థులకి ఉచితంగా చదివిస్తున్న గొప్ప వ్యక్తివరణ ఉండాలంటే రెడ్డి గారు అలాంటి నాయకుడి గురించి కూడా నువ్వు మాట్లాడుతున్నామంటే నిన్ను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కాదు నీ పార్టీ కార్యకర్తలు కూడా నీ మొహం ఉమ్మేసే పరిస్థితి ఈరోజు ఉన్నాయంటే అది నువ్వు గమనించాలా ఇదే కాదు నువ్వు ఒక్కొక్కసారి ఆలోచిస్తే నేను ఒకటే తెలియజేస్తా కావ్యకృష్ణ కావ్యకృష్ణారెడ్డి అలియాస్ కత్తుల పండయ ఈ కావ్యకృష్ణారెడ్డి ఎలక్షన్కి ముందు ఎవరైనా మనం ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేటప్పుడు ఏదైనా ఒక ప్రజలకు మనం హామీలు ఇచ్చేటప్పుడు నేను మీకు నేను వస్తే ఒక మంచి హాస్పిటల్ కట్టిస్తాను ఒక మంచి స్కూల్ కట్టిస్తాను మా బిడ్డలకి మంచి భవిష్యత్తు చేస్తూ భవిష్యత్తు కల్పిస్తానో ఒక భరోసా ఇస్తూ ఇస్తూ రాజకీయాల్లో పాలన సాగించాలనుకుంటారు మీ మాదిరిగా చాతక పరిపాలన చాతకాన్ని దద్దరు కూడా ప్రతిసారి యుద్ధాన్ని ప్రకటిస్తూనే ఉంటారు ఆ యుద్ధం సమయం వచ్చినప్పుడు యుద్ధాన్ని చేసేది ఉండదు యుద్ధం చేసేది పోరాటాలు చేసేది గెలిస్తే ఉండదు కానీ తేరా మేము ఆ పోరాటాలు చేయడానికి వస్తే మాత్రం నీ అధికారాన్ని ఉపయోగించి నువ్వు నీ ఇంట్లో పోలీసులతో ఇంట్లో కూర్చొని మళ్ళీ రిటర్న్ మా మీదే నువ్వు ఈరోజు ప్రశ్న పెట్టే పరిస్థితి ఉంది ఈ కాలేజీ వ్యక్తి గతంలో ఎలక్షన్ ముందు ఒక హామీ ఇచ్చాడు ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలే అందరికీ పరిచయం అయినాయి కానీ కావల ప్రజలకు ప్రత్యేకంగా ఒక హామీ ఇచ్చాడు ఈయన నేను వస్తే ఏం చేస్తాను అనేది అది ఒకసారి మీరు వినండి నేను ఇప్పుడు మళ్ళీ మాట్లాడతాను ఒక్కసారి వినండి మీరు కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ఇచ్చిన హామీ ఏమిటంటే కావల ప్రజలకి ఆయన్ని కానీ గెలిపిస్తే ఇంటింటికి డీజే నూరూరా డీజే గ్రామ గ్రామానికి రికార్డ్ డ్యాన్సులు ఇది ఆయన ఇచ్చిన పథకం ఈ పదిహేను నెలల్లో ఆయన అమలు పరిచిన చంద్రబాబు నాయుడు గారు శ్రీ సూపర్ సూపర్సి హామీలో అమలు పరిచయంలో ఆయన ఫెయిల్ అయ్యడేమో కానీ ఈ కావ్య కృష్ణారెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా రికార్డ్ డ్యాన్సులు ఈ యొక్క దందాలు మైనింగ్ మాఫియాలతో చెల్లరేకపోతూ ఆ రికార్డ్ డ్యాన్స్ పేరు కూడా కావ్య రికార్డింగ్ కావ్య రికార్డింగ్ గ్రూప్స్ అని చెప్పేసి ఒక పేరుని కూడా పెట్టుకొని యథేచ్ఛగా కావలి నగరాన్ని చిన్న భిన్నం చేసిన నీచ్యాచమైన రాజకీయ నాయకుడు నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గ ప్రజల్లో కావచ్చు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కావచ్చు కావ్య కృష్ణారెడ్డి గారిని చెప్పడంలో ఎటువంటి సందేహం నేను తెలియజేస్తా ఉన్నా నేను ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నా ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైతే నువ్వు ఏ తప్పు చేయలేదని నీకు నిర్ధారణ అయితే మా ఛాలెంజ్ని స్వీకరించి మమ్మల్ని కానీ నువ్వు కానీ మా మేము ఏదైతే చెప్తున్నామో మీ మైనింగ్ మాఫియాలో నువ్వు ఏ తప్పులు చేయట్లేదు నీకు కానీ అనిపిస్తే ఆ మైనింగ్ లేకి మమ్మల్ని మా నాయకులు నువ్వు ఆహ్వానించు నువ్వే ఆహ్వానించు భవిష్యత్తు నువ్వే మాట్లాడు నేను నిన్న నేను స్టేట్మెంట్ చూస్తే అధికారంలో మేమున్నామా నువ్వు ఉన్నామా అర్థం కావటర్లా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కాకని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పర్యటన జరిగిన తర్వాత మీరు అధికారులు ఉన్నారన్న సంగతి మర్చిపోయినట్టున్నారు ఇంకొక రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు కానీ నెల్లూరు నెల్లూరు జిల్లా పర్యటన కానీ చేస్తే అసలు మీరు ఎమ్మెల్యేలను సంఘం కూడా మంచి పరిస్థితులు ఇస్తున్నట్టున్నాయి అందుకని అధికారం మీదే కాబట్టి పోలీస్ వ్యవస్థ అంతా నీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మీరే మమ్మల్ని ఆహ్వానించండి మమ్మల్ని ఇదిగో రేపాయలునో నేను నేను ఇంత సచీలుడిని నేను నిజాయితీ పరుడిని నేను మగాడిని అని నువ్వు చెప్పి మా యొక్క ఛాలెంజ్ని మీరు స్వీకరించి మమ్మల్ని ఆహ్వానించు మేము నీ మైని మాఫియా దగ్గరికి వస్తాం నీ మైలు నువ్వు ఎక్కడైతే జరుగుతున్నావో నీకు గవర్నమెంట్ ఎంతవరకు పర్మిషన్ ఇస్తుందో నువ్వు ఎంతవరకు చేసావు అనేది మేము వచ్చి చూస్తాం నిజంగా నువ్వు జరిగిందంతా నువ్వు అక్కడ జరిగింది నువ్వు చెప్పింది వాస్తవం అయితే నీ మగదనం గురించి నీ రోషం గురించి నీ మీసం నీ పౌరుషం గురించి మేమే పగడతాం నువ్వు పగడుకోబడలే అట్లా కాదని చెప్పి ఆడేదైనా పొరపాటు జరిగితే రాజకీయాల నుంచి నువ్వు బహిరంగంగా మా నాయకులకు క్షమాపణ చెప్పే పరిస్థితి వస్తావా అని తెలియజేస్తా ఉన్నా ఈ విధంగా కావలిలో పదిహేను నెలల నుంచి ఘోరాతి ఘోరంగా నీచాతి నీచి రాజకీయాలు చేసుకుంటూ ఒక బఫూన్ పాత్ర పోషిస్తూ సర్కస్ మాదిగ రాజకీయాలు చేసుకుంటూ నీకున్న అల్లరి మొక్కలు రౌడీ మొక్కలతో భయభ్రాంతులకు సామాన్యులు గురి చేస్తూ రాజకీయాలు చేసుకుంటూ పైపెచ్చు మా నాయకుల గురించి మాట్లాడుతూ మరి ముఖ్యంగా గోవర్ధన్ రెడ్డి గారి గురించి ఆయన స్థాయి గురించి మాట్లాడుతూ ఉన్నావు మరొకసారి గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి అంతా నీ రాజకీయ జీవితం అంతా నీ బ్రతిక అంతా నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చావో నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసి వచ్చావో ఎంతమంది జీవితాలను నాశనం చేసుకుంటూ పైకి వచ్చావో మరి ముఖ్యంగా నీకు అవకాశం ఇచ్చిన ఒక వ్యక్తి నీకు అన్ని విధాలుగా అండగా నిలబడిన ఒక వ్యక్తి మానసికానికి మానసికంగా అనేక రకాల బాధలు గురయ్యి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా అంటే నువ్వు ఎంత నీచా తీసిపోయిన వ్యక్తివో వీటి నువ్వు గ్రహించుకొని ఈ స్థాయిని తెలుసుకుని నువ్వు మాట్లాడి నీ స్టేట్మెంట్ ఇస్తే పద్ధతిగా ఉండదని తెలియజేసుకుంటూ మరొకసారి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి గొప్ప నాయకుల గురించి చంద్రశేఖర రెడ్డి గారి లాంటి విలువలతో కూడిన నాయకుల గురించి ప్రతాపన్న గురించి ఇట్లాంటి వ్యక్తుల గురించి మీరు ఏదైనా మాట్లాడే ముందు ఒకటిగా పదిసార్లు ఆలోచన చేసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటూ అలా కాకుండా మాకు అధికారం ఉందని నేను ఇష్టప్రకారం మాట్లాడితే గుర్తుపెట్టుకో నువ్వు మొన్నటి రోజులు మాట్లాడిన మాటలు నేను చెప్తా ఉన్నా నన్ను ఏం పీకారు నన్ను ఏం పీకారు నన్ను ఎవరేం పీకారు అని మాట్లాడిన నువ్వు నిజంగా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను పీకాల్సిన పరిస్థితి వస్తే నిన్ను ఈ పీకి నడి రోడ్లో కావలి ప్రజల మధ్య ప్రజా ప్రజాపోటు నిన్ను దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయనగరం తీసుకుంటాం తెలియజేసుకుంటూ మరొకసారి నీ మాట తీరుతో నువ్వు ఇంకోసారి ఇదే విధంగా నిలిచిపోతే నీకు ఇంతకంటే గట్టిగా కూడా మేము మాట్లాడే హక్కు అవకాశం మాకుంది ఎందుకంటే నీకన్నా గట్టిగా మాట్లాడగలము నీకంటే వరష్టిగా కూడా మాట్లాడగలము నెల్లూరు రాజకీయాల్లో నీచాతి నిజంగా మాట్లాడే మాటలలో కూడా మేము పిహెచ్డీ చేస్తున్నాం కాకపోతే మాకు నాయకులు కొంచెం సంస్కారం నేర్పారు మా నాయకులు నేర్పిన సంస్కారంతో ఈరోజు నీ పేరు కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తులు పండే నాన్న వరకు మాట్లాడేసి ఊరుకుంటున్నాం అలా కాకుండా ఇదే ప్రకారం మేము మాట్లాడతాం ఇదే ప్రకారం మేము మాట్లాడుకుంటూ పోతాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నీకు ప్రజా ప్రభుత్వం దగ్గర బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మేము అనుభవం చేసుకుంటామని తెలియజేసుకుంటూ కబర్దార్ కావ్యాకృష్ణారెడ్డి